హాయ్ అండి అందరికీ, welcome to our channel. సంవత్సరం అంతా నిల్వ ఉంటే పెసరపప్పు వడియాలు ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ పెసరపప్పు వడియాలు కూరల్లో కానీ పులుసుల్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటాయండి. ముందుగా నేను వీటి కోసం ఒక గ్లాస్ పెసరపప్పు వరకు తీసుకుని నీళ్ళల్లో వేసుకుని నానబెట్టుకున్నానండి. ఇది మనం రేపు వడియాలు పెట్టుకుంటాం అనుకో, ఈరోజు రాత్రే నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పప్పుకు సరిపడా నీళ్ళు పోసుకుని నైట్ అంతా నాననివ్వాలి. ఉదయాన్నే లేచి చూసేసరికి పప్పు ఇలా నాని ఉంటుందండి. దీన్ని శుభ్రంగా పొట్టు అంతా పోయేంత వరకు బాగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా పొట్టు పోయేంత వరకు కడుక్కున్న పప్పుని ఒక జాలీలో వేసేసుకుని నీళ్ళన్నీ పోయేంత వరకు కూడా వడకట్టుకోవాలి. ఎందుకంటే నీళ్ళు ఉండడం వల్ల ఏంటంటే పిండి లూజ్ అయిపోతుంది. అలా కాకుండా మనకి పిండి అనేది గట్టిగా వస్తేనే వడియాలు బాగా వస్తాయండి. అందుకోసం నీళ్ళన్నీ పోయేంత వరకు ఇలా జాలీలో వేసేసుకుని పప్పును పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం పండు మిరపకాయలు అయితే తీసుకోవాలండి. వడియాలకి ఎప్పుడు కూడా పండు మిరపకాయలే వేసుకోవాలి. నేను ఒక అరకిలో పప్పు వరకు తీసుకున్నాను కాబట్టి దీనికి వచ్చేసి ఒక 100 గ్రాముల వరకు పండు మిరపకాయలు తీసుకున్నాను. ఇందులో ఒక 2 స్పూన్ల వరకు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేనైతే రుచికి సరిపడా వేసుకోవట్లేదు, కొద్దిగా వేసుకుంటున్నాను. ఎందుకంటే పులుసుల్లోకి కూరల్లోకి వాడుకుంటాను కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. నాకైతే ఈ కొలతతో తీసుకుంటే కారం ఏదైనా కరెక్ట్గా సరిపోయిందండి. అరకిలో పప్పుకి 100 గ్రాముల మిరపకాయలు అయితే కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ పప్పు నీళ్ళన్నీ అయితే వాడిపోయాయండి. ఇలా పొడి పొడిగా వచ్చేసింది. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఈ పప్పుని తీసుకుని గ్రైండర్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా పప్పు అంతా గ్రైండర్లో వేసుకున్న తర్వాత బాగా మెత్తగా అయితే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం కూడా వాటర్ అయితే పోసుకోకూడదు. కేవలం పప్పులో ఉన్న చమాయింపుతోనే మనకి పప్పు అయితే నలుగుతుంది. ఇప్పుడు మనం కచ్చపచ్చగా పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఆ పిండిలో వేసేసుకోవాలి. రెండు కలిపి బాగా మిక్స్ అవుతాయి. పిండి ఇలా మెత్తగా అవ్వాలండి. పప్పు బద్దలు ఏమీ లేకుండా బాగా మెత్తగా అయితే మనకి వడియాలు అనేవి బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, పిండి ఇలా నలిగిన తర్వాత పిండిని తీసేసుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుని మనం వడియాలు పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పిండి అయితే ఇలా ఉండాలి. వీటిని ఏదైనా ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేదంటే బియ్యం సంచి మీద కానీ పెట్టుకోవచ్చు. నేనైతే బియ్యం సంచి కట్ చేసి దాని మీద అయితే వడియాలు పెడుతున్నాను. ఇలా వడియాలు చిన్న చిన్నగా పెట్టుకోవాలండి. ఇలా మొత్తం పిండి అంతా పెట్టేసుకోవాలి. అంతేనండి. సాయంత్రం చూసారా వడియాలు చక్కగా ఎండిపోయి ఉన్నాయి. ఇలా ఒకసారి మళ్ళీ పలచగా పరుచుకుని వీటిని కూడా కాసేపు ఎండనిస్తే సరిపోతుంది. ఈ వడియాలు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయండి. మనం కర్రీస్ చేసుకున్నప్పుడు కానీ పులుసు చేసుకున్నప్పుడు కానీ అందులో వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి.
రసంలో కానీ పప్పుచారులో కానీ ఇవి వేయించుకుని తింటే చాలా బాగుంటాయండి. కరకరలాడుతూ గుల్లగా చాలా క్రిస్పీగా అనిపిస్తాయి. ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ వేసుకుని మూత పెట్టేసుకుని మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని వాడుకోవచ్చు. చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.